Hello friends, power of equity telugu ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, నేను లాస్ట్ వీక్లో టూర్కి వెళ్ళాను ఫ్రెండ్స్. ఒక వీడియో కూడా అప్లోడ్ చేసినాను. అయితే మీరు కూడా వెళ్ళాలంటే వెళ్ళవచ్చు. మహారాష్ట్ర ఏరియాలో అంటే మహారాష్ట్ర స్టేట్లో మాల్వన్ అనే ఊర్లో ఆ బీచ్లు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉన్నాయి. అక్కడ మీకు చాలా అంటే బనానా రైడింగ్ ఉంది, దాంతోపాటు scuba diving ఉంది, పారాసీలింగ్ ఉంది. అంటే మీకు ఏం కావాలంటే అది ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళాలంటే వెళ్ళవచ్చు. అక్కడ కాకుండా గోవా దగ్గర ఉన్నా కూడా గోవాలో కూడా మంచిగా ఉంది ఫ్రెండ్స్. మాల్వన్ మరియు గోవా ఇవి రెండు దగ్గరనే ఉన్నాయి, అంత దూరంలో కూడా లేవు. అయితే స్కూబా డైవ్ అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ డిస్కవరీ ఛానల్లో చూసి ఉంటారు, సముద్రంలో వెళ్ళి వాళ్ళు రీసెర్చ్ ఏ విధంగా చేస్తారో వాళ్ళకి అది ఫీలింగ్ అనేది మంచిగా అనిపిస్తుంది. అంటే మనం కూడా వెళ్ళాలంటే మనకు ఎప్పుడంటే మనం జీవితంలో మర్చిపోలేం ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా కిందికి సముద్రంలో దిగి ఆ ఫీలింగ్ చూడండి ఫ్రెండ్స్, మీకు మంచిగా అనిపిస్తుంది. అయితే పదండి ఫ్రెండ్స్, మనం ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి డిస్కషన్ చేసుకుందాము. దాంతోపాటు లాస్ట్ వీడియోలో మనం ఏ స్టాక్ గురించి అయితే డిస్కషన్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి ఇప్పుడు రివ్యూ తీసుకుందాం.
లాస్ట్ వీక్లో ఏ స్టాక్ గురించి అయితే మనం అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి రివ్యూ తీసుకుందాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నిఫ్టీ గురించి ఒకసారి మనం అనాలిసిస్ చేసుకుందాము. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఏంటిదంటే 7-8 డేస్ నుంచి నిఫ్టీ ఒకటే రేంజ్లో ట్రేడ్ చేస్తుంది. ఎందుకంటే మీకు ఒక ట్రెండ్ లైన్ నేను డ్రా చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే బాటమ్ ఉందో ఈ బాటమ్ లైన్, దాంతోపాటు ఇక్కడ టాప్ లైన్, ఇది కనెక్ట్ అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈ ఛానల్స్ అనేది చూడండి, ఇక్కడ ఈ బాటమ్ దాంతోపాటు ఈ బాటమ్ని ఇక్కడ బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ హై ఏదైతే ఉందో ఈ ట్రెండ్ లైన్ ఛానల్ ఏ విధంగా కనెక్ట్ అవుతున్నాయో చూడండి ఒకసారి. అయితే మనం అనుకున్నట్టుగా ఏమవుతుందంటే ఫ్రెండ్స్, ఇప్పుడు లాస్ట్ వీడియోలో మనం ఏ విధంగా అయితే అనాలిసిస్ చేసుకున్నామో ఇంపార్టెంట్ 24,500 అబోవ్ ఒకసారి క్లోజింగ్ ఇస్తే మాత్రం మన నెక్స్ట్ టార్గెట్ అనేది అవుతుంది ఆల్మోస్ట్గా 24,840 అని మనం అనుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈరోజు మార్కెట్ అప్ సైడ్ వెళ్ళడానికి ప్రయత్నం చేసింది, కానీ కొద్దిగా షాడో కొట్టి మళ్ళీ మార్కెట్ యథావిధిగా లాస్ట్ వీక్లో ఏ రేంజ్లో అయితే మార్కెట్ క్లోజింగ్ ఇచ్చేసిందో అదే రేంజ్లో మార్కెట్ ఇప్పుడు ఈ వీక్లో కూడా మనకు క్లోజింగ్ అనేది లభించింది. కాబట్టి మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎటు సైడ్ అయితే బ్రేక్అవుట్ ఇస్తుందో ఈ సైడ్ పైన అప్ సైడ్ బ్రేక్అవుట్ ఇస్తే మార్కెట్ అప్కి వెళుతుంది, అంటే 25,000 టార్గెట్ అవుతుంది, 25,000. అయితే అదేవిధంగా డౌన్ సైడ్లో ఒకసారి ఈ రేంజ్కి బ్రేక్ డౌన్ ఇచ్చేసిందంటానంటే ఆల్మోస్ట్గా నిఫ్టీ టార్గెట్ 23,500కి వచ్చేస్తుంది. అయితే మనం వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఎక్కడ అంటే మనకు ఏం చేద్దామంటే 30 మినిట్స్ క్యాండల్ మనము ఇక్కడ చార్ట్లో వేసిన తర్వాత 30 మినిట్స్ క్యాండిల్ ఏ రేంజ్లో బ్రేక్అవుట్ ఇస్తుందో ఈ రేంజ్ ఒకవేళ పైకి బ్రేక్అవుట్ ఇస్తే మనము పైన అంటే కాల్ సైడ్ మనం ట్రేడ్ చేద్దాం ఫ్రెండ్స్. అదేవిధంగా డౌన్ సైడ్లో బ్రేక్అవుట్ ఇస్తే మనము పుట్ సైడ్లో మనము ట్రేడ్ చేద్దాము. ఒకవేళ మీరు కూడా అనాలిసిస్ చేసుకోండి, మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు చేయండి ఫ్రెండ్స్. నేను మీకు టిప్పు లేకపోతే మీకు గైడెన్స్ ఇవ్వడం లేదు ఫ్రెండ్స్, నా అనుభవం మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. టిప్ ఇవ్వడానికి, గైడెన్స్ ఇవ్వడానికి నేను సెబీ రిజిస్టర్ని కాదు ఫ్రెండ్స్, నా అనుభవం మాత్రమే మీకు నేను షేర్ చేస్తున్నాను. మీకు కరెక్ట్గా అనిపిస్తే మీరు ఫాలో చేయండి. అయితే ఫ్రెండ్స్ చూడండి, అయితే మనము ఇంపార్టెంట్ మనకు ఇప్పుడు లెవెల్ ఏం వస్తుందంటే నిఫ్టీది ఒకసారి చూద్దాము. ఇక్కడ వీక్లీ క్యాండిల్ చేస్తాను చూడండి. వీక్లీ క్యాండిల్లో చూస్తే ఇంపార్టెంట్ చూడండి ఫ్రెండ్స్, ఈ ట్రెండ్ లైన్ ఏ విధంగా వెళ్ళిందో చూడండి. అయితే అదేవిధంగా మనకు ఈ లైన్ ఈ వీక్ అంటే ఈ లైన్ ఏదైతే ఉందో, ఒక్క నిమిషం ఇక్కడ నేను కరెక్ట్గా ప్రైస్ చూసుకుందాం మనము. ఇక్కడ ఇంపార్టెంట్ మనకు రెసిస్టెన్స్ ఎంత కనిపిస్తుంది అంటే ఫ్రెండ్స్ 23,847, అంటే రౌండ్ ఫిగర్గా చూస్తే మనకు 23,800 ఇది ఒక సైకాలజీ లెవెల్ మనకు సపోర్ట్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ 23,800ని బ్రేక్ చేస్తే మాత్రం మనకు వచ్చే లెవెల్ అనేది 23,500 నుంచి 23,000 అనేది మనకు కొద్దిగా మార్కెట్లో కరెక్షన్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అయితే కరెక్షన్ వచ్చినా కూడా భయపడేది అవసరం లేదు, మార్కెట్లో ఒక చిన్న కరెక్షన్ అవుతుంది. కానీ అలా చూస్తే కనిపిస్తలేదు చూడండి ఫ్రెండ్స్, మార్కెట్ ట్రెండ్ చూడండి ఏ విధంగా అప్ సైడ్లో వెళ్తుందో. ఇప్పుడు ఇంపార్టెంట్ మనకు రెసిస్టెన్స్ అనేది ఉంటుంది, ఇది 25,000. 25,000ని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మాత్రం ఫ్రెండ్స్ మనకు లైఫ్ టైం హైకి వెళ్ళడానికి మార్కెట్కి ఎక్కువ సమయం పట్టదు. అది 26,300కి వెళ్ళడానికి ఎక్కువ సమయం పట్టదు నిఫ్టీలో. అయితే ఫ్రెండ్స్ మనం ఈ వీక్లో వచ్చే స్టాక్ కంటే మనము లాస్ట్ వీక్లో ఏ స్టాక్ గురించి అయితే అనాలిసిస్ చేసుకున్నామో ఆ స్టాక్ గురించి ఒకసారి మనం రివ్యూ తీసుకుందాము. అయితే ఆ స్టాక్ పేరు బంధన్ బ్యాంక్. బంధన్ బ్యాంక్ని మనము ఏ విధంగా తీసుకున్నామో అది మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి డైలీ క్యాండల్స్ ఉన్నాయి, వీక్లీ క్యాండల్స్ నేను డైలీ క్యాండల్లో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ రేంజ్ చూసుకోండి మీరు. ఈ బాటమ్ ఏదైతే ఉందో ఈ బాటమ్ యథావిధిగా మనం నిఫ్టీలో డ్రా ఏ విధంగా చేసినామో అదే విధంగా ఈ ఇక్కడ ఛానల్స్ ఏ విధంగా కనెక్ట్ అయినాయో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే ట్రెండ్ లైన్లో ఉందో ఇక్కడ బ్రేక్ డౌన్ ఇచ్చి ఇటు నుంచి మళ్ళీ యథావిధిగా అదే పైకి సైడ్కి వెళుతుంది. అంటే ఈ ఛానల్ కూడా రైజింగ్ బ్రిడ్జ్ ఏర్పడింది చూడండి ఫ్రెండ్స్. రైజింగ్ బ్రిడ్జ్ ఏర్పడింది కాబట్టి ఇటు నుంచి ఈ విధంగా కిందికి వచ్చే మళ్ళీ ఈ రేంజ్లో మళ్ళీ టచ్ అయ్యి ఇటు నుంచి మళ్ళీ పైకి వెళ్తుంది. అంటే ఆల్మోస్ట్ మనము 150 రేంజ్లో మనము ఈ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ టాప్ అనేది 175 పైన హై కొట్టి అటు నుంచి ఇప్పుడు 161కి మనకు క్లోజింగ్ అనేది లభించింది ఫ్రెండ్స్. అయితే మరొకసారి 150కి వచ్చినా కూడా మీరు కావాలంటే క్వాంటిటీ యాడ్ చేసుకోండి, స్టాప్ లాస్ అనేది పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఈ ట్రెండ్ లైన్ని ఈ విధంగా స్ట్రైట్గా మీరు డ్రా చేసుకోండి. ఈ ట్రెండ్ లైన్ బిలో ఒకసారి క్లోజింగ్ ఇచ్చేసింది అంటానంటే ఈ స్టాక్లోకి నుంచి మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్త చేయండి, అనాలిసిస్ చేసుకుంటూ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అయితే టార్గెట్ అనేది మాత్రం బంధన్ బ్యాంక్ టార్గెట్ చాలా సూపర్గా వస్తుంది. ఆల్మోస్ట్గా లాస్ట్ వీడియోలో మనం అనాలిసిస్ చేసుకున్నది 200 నుంచి 210 వరకు మనకు టార్గెట్ వస్తుందని మనము లాస్ట్ వీక్లో మనం ఈ స్టాక్ గురించి అనాలిసిస్ చేసుకున్నాము. చూడండి ఈ ఛానల్ ఏ విధంగా ఏర్పడిందో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అప్ ట్రెండ్ ఛానల్ ఈ విధంగా ఏర్పడింది చూడండి. అయితే ఎప్పుడైతే ఈ ఛానల్స్ ఏర్పడుతుందో ఇలా ఇలా చేసుకుంటూ ఆ స్టాక్ పైకి వెళుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ రేంజ్కి బ్రేక్అవుట్ ఇచ్చేస్తే మాత్రము, బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఒకసారి ఈ విధంగా కిందికి వస్తే ఈ ఛానల్ ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో అప్పర్ లైన్ ఈ ట్రెండ్ లైన్లోకి ఒకసారి క్లోజింగ్ ఇచ్చేస్తే ఆ క్లోజింగ్ పాయింట్కి మనం స్టాప్ లాస్ పెట్టుకొని మనం ఎగ్జిట్ అయిపోతాము. ఎందుకంటే ఈ ఛానల్ని బ్రేక్అవుట్ ఇచ్చేస్తే పై సైడ్న బ్రేక్అవుట్ ఇచ్చింది, కానీ దాని తర్వాత లో బ్రేక్ డౌన్ ఇచ్చేస్తే మాత్రం మనకు స్టాప్ లాస్ సెట్ అవుతుంది. అదర్వైజ్ మీరు రెండో స్టాప్ లాస్ ఈ రేంజ్ ఈ లైన్కి కూడా మీరు పెట్టుకోవచ్చు. అయితే ఈ విధంగా అనాలిసిస్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఈ వీక్లో వచ్చే స్టాక్ కూడా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ వీక్లో వచ్చే స్టాక్ గురించి మనం అనాలిసిస్ చేసుకుందాము. ఆ స్టాక్ పేరు గోకల్దాస్ ఎక్స్పోర్ట్ లిమిటెడ్. అయితే ఈ స్టాక్ కూడా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అది ఎందుకో మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఆల్మోస్ట్గా ట్రెండ్ లైన్ డ్రా చేసి మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ బాటమ్ ఏదైతే ఉందో ఈ బాటమ్ ట్రెండ్ లైన్ని మీరు ఈ టాప్ లైన్ని మీరు ఈ విధంగా మీరు ముందరికెళ్ళి ఈ విధంగా డ్రా చేసినట్టుగా అయితే అదేవిధంగా దాని తర్వాత ఇదే ఛానల్ని మనము అంటే ఈ ట్రెండ్ లైన్ని కాపీ చేసుకొని ఈ విధంగా డౌన్ సైడ్లో మనం చేసుకుంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత సూపర్గా ఇక్కడ ఈ ఛానల్స్ కనెక్ట్ అవుతున్నాయో చూడండి పాయింట్స్. ఇక్కడ బాటము సేమ్ టు సేమ్ ఈ బాటమ్ని ఇక్కడ బ్రేక్ డౌన్ ఇచ్చేసింది. బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ హై వెళ్ళింది ఫ్రెండ్స్, ఇక్కడ కూడా హై వెళ్ళింది. కానీ ఇది సేమ్ టు సేమ్ ఇక్కడ ఈ రేంజ్కి ఇక్కడ టచ్ అయ్యి మళ్ళీ ఇటు నుంచి పైకి వెళ్ళింది. అయితే ఈ ఛానల్ ఏ విధంగా తయారయ్యిందో అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ టాప్లో ఏదైతే ఏర్పడుతుందో దీనికి మనం ఏమంటామంటే హై అంటాము. ఓకే, ఈ హై నుంచి ఇక్కడ కింద ఒక లో ఏర్పడింది అంటానంటే దీనికి మనము లో అంటాము. ఈ లో నుంచి ఈ విధంగా పైకి వెళ్ళి మళ్ళీ కిందికి వచ్చింది అంటానంటే ఇక్కడ ఉండేదానికి మనము లోవర్ హై అంటాము. అదేవిధంగా ఈ లో ఏదైతే ఉందో ఈ లోని బ్రేక్ డౌన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కింద బాటమ్ ఏదైతే ఏర్పడుతుందో దానికి మనము లోవర్లో అంటాము. అదేవిధంగా ఈ పైన ఈ హై ఏదైతే ఉందో ఆ హైని బ్రేక్అవుట్ ఇవ్వకుంటే మళ్ళొకసారి దీనికి లోవర్ హై అంటాము ఫ్రెండ్స్. ఈ విధంగా ఛానల్స్ ఏర్పడి ఒక మార్కెట్ ఒక సైడ్ వేస్కి వెళ్ళి దాని తర్వాత మనకు బ్రేక్అవుట్ ఇస్తుంది. ఇదే విధంగా ఇక్కడ ఒక లోవర్లో అయితే ఇక్కడ same to same lower high అయితే ఇక్కడ కరెక్ట్గా ఈ లో ఏదైతే ఉందో లోవర్లోని ఇక్కడ కరెక్ట్గా ఈ లోవర్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక హై లోవర్ హై ఏర్పడింది. లోవర్ హై ఏర్పడిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ లోవర్లో ఏదైతే ఉందో దీనికన్నా బిలో బ్రేక్ డౌన్ ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ మనము ఒక రిజిస్టర్ అంటే సపోర్ట్గా మనము దీనికి భావిస్తాము. అయితే ఇటు నుంచి మార్కెట్ పైకి వెళ్ళింది. పైకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయితే ఈ ప్యాటర్న్ ఏర్పడుతుందో ఈ ప్యాటర్న్ని మనం ఏమంటామంటే రెక్టాంగిల్ ప్యాటర్న్ కూడా అంటాము. ఈ రెక్టాంగిల్ ప్యాటర్న్ని బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మనం ఆల్మోస్ట్గా బయింగ్ చేస్తూ ఉంటాము. కానీ ఈ ఛానల్ని చూస్తే చూడండి ఫ్రెండ్స్, మనకు ఇది రైజింగ్ బ్రిడ్జ్ ఛానల్లా ఏర్పడింది. కాబట్టి మనము యాక్చువల్లీ బై చేసుకోవాలంటే ఈ పాయింట్కే చేసుకోవాలి, కానీ ఎందుకు చేయలేమో అది కూడా మీకు చూపిస్తాను. ఇది మొత్తం లైన్స్ నేను తీసేస్తాను. ఇక్కడ ట్రెండ్ లైన్ డ్రా చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ మనం ట్రెండ్ లైన్ డ్రా చేస్తే చూడండి, కరెక్ట్గా ఈ టాప్ ఏదైతే ఉందో ఈ టాప్ని ఇక్కడ కనెక్ట్ అయిపోయింది. ఈ రెండు ట్రెండ్ల లైన్లు ఏవైతే ఉన్నాయో చూడండి, ఈ ట్రెండ్ లైన్లు ఏవైతే ఉన్నాయో కరెక్ట్గా ఈ లైన్ ఇక్కడ కరెక్ట్ ఈ పాయింట్స్లో బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత ఈ క్యాండిల్స్ అనేది ఇక్కడ దీనిపైన మనకు బ్రేక్అవుట్ ఇచ్చేసింది. బ్రేక్అవుట్ ఇచ్చినందుకు మనము ఈ రేంజ్లో మనము ఇక్కడ బై చేస్తున్నాం ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఆల్మోస్ట్గా గోకల్ దాస్ ఎక్స్పర్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే 868 నుంచి ఒకవేళ దీంట్లో కరెక్షన్ వచ్చినట్టుగా ఉంటే మనము ఈ స్టాక్లో 800 ఈ రేంజ్లో కూడా మనము కొనుగోలు చేసుకోవచ్చు. మీకు స్టాప్ లాస్ పెట్టుకోవాలంటే ఫ్రెండ్స్, ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో ఈ ట్రెండ్ లైన్ని మీరు ఈ విధంగా ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ లోని ఎప్పుడైతే బ్రేక్ డౌన్ ఇస్తుందో అప్పుడు మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు. ఎప్పటి వరకు బ్రేక్ డౌన్కి లో సైడ్లో క్లోజింగ్ ఇవ్వదో అప్పటి వరకు ఈ స్టాక్లో మీరు హోల్డ్ ఉండవచ్చు ఫ్రెండ్స్. అయితే టార్గెట్ అనేది మనం అనుకుంటున్నాము ఆల్మోస్ట్గా ఇక్కడ 1160, ఎంత 1160 నుంచి ఒకవేళ ఈ స్టాక్లో మన లైఫ్ టైం హై వరకు కూడా వెళ్ళవచ్చు. అంటే అది ఆల్మోస్ట్గా 1250. ఈ రెండు టార్గెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. స్టాప్ లాస్ మాత్రం చాలా చిన్నగా ఉంది. మీరు ఇప్పుడు ప్రస్తుతానికి కరెంటుగా పెట్టుకోవాలంటే ఇక్కడ ఈ లో ఏదైతే ఉందో ఈ లోని మీరు స్టాప్ లాస్గా పెట్టుకొని అంటే ఆల్మోస్ట్గా 700 అనుకోండి, 700 బిలో మీకు క్లోజింగ్ ఇచ్చేస్తే ఈ స్టాక్లోకించి మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు ఫ్రెండ్స్. అంటే 700 కూడా కాదు, 700 కంటే ఇంకా తక్కువ ఉంటుంది. ఎంత 750.
750 బిలో మీకు క్లోజింగ్ ఇచ్చేస్తే ఈ స్టాక్లకించి మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు. అంటే స్టాప్ లాస్ అనేది ఎంత ఉంది ఫ్రెండ్స్? ఇప్పుడు కరెంట్ ప్రైస్ ఏదైతే నడుస్తుందో 868 నుంచి 750 అంటే ఆల్మోస్ట్గా మనకు ఇక్కడ 106 18 అంతే ఫ్రెండ్స్. 118 పాయింట్స్ మాత్రమే మీకు ఇక్కడ స్టాప్ లాస్ అనేది ఉంది. కానీ టార్గెట్ అనేది మీరు చూసుకోవాలంటే ఒక ఫస్ట్ టార్గెట్ అనేది 1160 అవుతుంది. అంటే ఆల్మోస్ట్గా దగ్గర దగ్గరగా ఇక్కడ మీరు అనుకోవచ్చు 300 పాయింట్స్ మీకు ప్రాఫిట్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అయితే రెండవ టార్గెట్ చూసుకున్నట్టుగా ఉంటే టాప్ని చూసుకుంటే మీకు ఆల్మోస్ట్గా 400 పాయింట్స్ మీకు ఇక్కడ ప్రాఫిట్ అనేది వచ్చేస్తుంది. ఇది 400 పాయింట్స్ కూడా తక్కువ కాదు ఫ్రెండ్స్, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఇది మంచి టార్గెట్ ఉంటుంది. అంటే ఈ టార్గెట్ రావడానికి మీకు మోస్ట్లీ ఎంత టైం పడుతుందంటానంటే నా అనాలిసిస్ పరంగా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, జూలై నుంచి ఆగస్టు సెప్టెంబర్ వరకు మ్యాక్సిమం ఈ టార్గెట్ అనేది వచ్చేలా కనిపిస్తుంది.
అయితే ఫ్రెండ్స్, ఆ స్టాక్ గురించి ఇప్పుడు మనం డిస్కషన్ చేసుకున్నాము. ఇదే విధంగా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.